ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, నేటి వాక్య ధ్యానం కొరకు ప్రార్థిద్దాం. ఎపిసోడ్ సహకారులు అత్యవసరం. ప్రభువు అనుగ్రహించినట్లు ప్రార్థిద్దాం. మమ్మలను మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ పరలోకపు తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు. నేటి వాక్య ధ్యానానికి మీ సహాయం ఇవ్వండి ప్రభు. మా ప్రేక్షకులను దీవించండి. వాక్యము చేత క్రొత్త పాఠాలు నేర్చుకోవటానికి కృపనివ్వండి. రక్షకుడైన యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, దయచేసి మీ పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని తెరవండి. మత్తయి సువార్త 14వ అధ్యాయం మీ ఎదుట ఉంచుకొని మొదటి వచనం నుండి వాక్యాన్ని గమనించండి. మొదటి 12 వచనాలు బాప్తిస్మమిచ్చు యోహాను శిరస్సు ఖండించబడిన కారణాలు, పరిస్థితులు వివరించబడ్డాయి. 14వ అధ్యాయం మొదటి వచనంలో ఆ సమయమందు చతుర్థాధిపతి అయిన హేరోదు యేసును గుర్చిన సమాచారం వినెను. ఆ సమయమందు, ఆ సమయమందు అన్నప్పుడు ఒక పర్టికులర్ పీరియడ్ను జ్ఞాపకం చేస్తుంది. ఏమిటా సమయం? ఆ సమయమందు అన్నప్పుడు బాప్తిస్మమిచ్చు యోహాను చనిపోయిన తరువాత యేసు చేస్తున్న అద్భుతాలు, యేసు పరిచర్య ప్రారంభం, యేసు చేస్తున్న అద్భుతాల తీవ్రత హేరోదునకు వినపడింది. హేరోదు యేసుక్రీస్తు ప్రభువు చేస్తున్న అద్భుతాలను గూర్చి విని బాప్తిస్మమిచ్చు యోహాను యొక్క ఆత్మ యేసును పూనింది. అందుకే ఇంత గొప్ప అద్భుతాలు చేస్తున్నాడు, నా ప్రభుత్వాన్ని అస్థిరపరచడానికి ఈ కార్యాలు ప్రమాదకరంగా మారాయి అనే భావనలో ఈ సమాచారం విన్న హేరోదు వచ్చాడు. చతుర్థాధిపతి అయిన హేరోదు, చతుర్థాధిపతి అనే పదం నాలుగవ భాగమునకు అధిపతి.
మహా అలెగ్జాండర్ రాజు యొక్క తండ్రి ఫిలిప్పు గ్రీకు రాజ్యపు రాజుగా ఉన్నప్పుడు థెసలే అనే ప్రాంతాన్ని 4 ముక్కలు చేశాడు. అందువలన వాటిని పాలించిన వారికి చతుర్థ అధిపతి అని పేరు వచ్చింది. కానీ తర్వాత కాలంలో 4 భాగాలు లేవు, 3 భాగాలే ఉన్నాయి. ఆ 3 భాగాలు రోమీయులు పాలస్తీనాని 3 భాగాలుగా చేశారు. ఆ 3 భాగాల్లో ఒకటి మహాహేరోదు కుమారుడగు అంతిప. ఇతన్ని హేరోదు వంశీయుడిగా హేరోదు అంతిప, హేరోదు the great, యేసు ప్రభు పుట్టినప్పుడు ఉన్నవాడు. యేసు పరిచర్య టైంకి వచ్చేటప్పుడు అతని కుమారుడు హేరోదు అని పిలువబడిన అంతిప. ఇతడు చతుర్థ అధిపతిగానే ఆ టైటిల్ కొనసాగింది. గ్రీసు రాజైన ఫిలిప్పు కాలంలో ఏ టైటిల్స్ అయితే పెట్టారో ఆ టైటిల్ కొనసాగింది ముగ్గురికి కూడాను. పాలస్తీనా 3 భాగాలుగా చేయబడినప్పుడు ఒక భాగం హేరోదు పరిపాలన చేశాడు. రెండవ భాగం అతని సోదరుడు ఫిలిప్పును కూడాను చతుర్థాధిపతి అన్నారు. తర్వాత లుసానియా, ఇతను కూడా చతుర్థాధిపతి అన్నారు. అంతిప అనే ప్రాంతానికి రాజు అనే బిరుదు ఉన్నట్లుగా చూస్తాం. అంతిప అనేవాడు రాజుగా పిలువబడ్డాడు. మిగతా వాళ్ళందరూ కూడా చతుర్థాధిపతులుగానే పిలువబడ్డారు. ఈ హేరోదు ఒక భయంకరమైనటువంటి పాపం చేశాడు. అదేమిటంటే అతని సొంత అన్న వరుస అయినటువంటి ఫిలిప్ యొక్క భార్య హేరోదియా, ఆమెను వశం చేసుకున్నాడు, ఆమెను ఉంచుకున్నాడు, తెచ్చుకున్నాడు. దాని నిమిత్తం ఫిలిప్పును చంపేశాడు. ఫిలిప్పు భార్య, ఫిలిప్పు కుమార్తె ఉన్నారు. ఫిలిప్పు భార్య హేరోదియను హేరోదు అక్రమంగా ఉంచుకున్నాడు.
ఆమెను ఉంచుకోవటానికి హేరోదు ఫిలిప్పు తన సొంత సోదరుడు, రక్త సంబంధికుడు, అతను మర్డర్ చేయించాడు. చూడండి, వ్యభిచారము, నరహత్య రెండు అక్కజల్లుల పక్క పక్కన వచ్చేస్తున్నాయి, అన్నదమ్ముల పక్క పక్కన వస్తున్నాయి. వ్యభిచారం కోసం హత్య, వ్యభిచారం కోసం నరహత్య. దావీదు జీవితంలో కూడా అదే విషయం. బత్షెబా విషయంలో ఊరియాను చంపించేశాడు దావీదు. ఇవాళ మనం నేర్చుకోవాల్సిన పాఠాలు ఈ యొక్క ప్యాసేజీలో ఏమిటంటే, హేరోదు చేసిన పాపం ఎటువంటి పర్యవసానాలు అతని జీవితంలో తెచ్చింది అని మనం చూసినట్లయితే, హేరోదియా క్రూరురాలు, చాలా వికెడ్ ఉమెన్. బాప్తిస్మం ఇచ్చు యోహాను ప్రవక్తగా ఆ దినాల్లో చాలా గొప్ప ప్రాచుర్యం పొందిన వ్యక్తిగా ఉన్నాడు. యంగ్ మ్యాన్, చాలా చిన్న వయస్కుడు, 30 years young man. యేసు ప్రభు కంటే 6 నెలలు పెద్దోడు అంతే. యేసు వయస్సు 30 సంవత్సరాలు వచ్చినప్పుడు అతను చనిపోయాడు. అంటే 30 సంవత్సరాల 6 మాసాల వయసులో ఉన్నాడు అనమాట బాప్తిస్మం ఇచ్చి యోహాను. యేసు 30కి వచ్చాడు, 30 సంవత్సరంకి వచ్చాడు ఆయన. ఆ సందర్భంలో బాప్తిస్మం ఇచ్చి యోహాను వెళ్ళి హేరోదును ఖండించి వచ్చాడు. నువ్వు చేసింది మంచి పని కాదు, నీవు నీ సహోదరుడైన ఫిలిప్పు భార్య హేరోదైన ఉంచుకున్నట్టు న్యాయం కాదు అని యోహాను చెప్పాడు. యోహాను చెబితే యోహాను పట్టుకుని చెరసాల్లో వేశాడు హేరోదు. హేరోదియాకు తెలిసింది, ఇట్లా తమ అక్రమ జీవితాన్ని ఒక కామన్ మెన్గా ఉన్నవాడు, సాధారణంగా మా పరిపాలనలో ఉన్నవాడు, రోమీయుల పరిపాలనలో ఉన్నారు కదా పాలస్తీనీయులు, పాలస్తీనాలో యూదులు ఉన్నారు, రోమీయులు పరిపాలిస్తున్నారు, రోమీయులు అన్యులు. మా పరిపాలనలో ఉన్నవాళ్ళు మమ్మల్ని రాజకుటుంబాన్ని విమర్శ చేస్తారా? కోపం పెట్టుకుంది హేరోది అంతరంగంలో. అవకాశం కోసం చూస్తుంది. హేరోదు అయితే బంధించాడు, చెరసాల్లో వేశాడు. ఈ లోపల హేరోదు జన్మదినం వచ్చింది. హేరోదియ తన కుమార్తెను పిలిచి ఒక సలహా ఇచ్చింది. హేరోదు జన్మదినాన నాట్యం చేసి హేరోదును సంతోషపరచు. హేరోదు ఏ విధంగా అయితే సంతోషపడిన వెంటనే వరాలు ఇస్తాడో అలా ఏదైనా ఒక వరం ఇస్తే దాన్ని యూజ్ చేసుకుందామనే కుట్ర పన్నింది. దాని చేత ఆమె ఆ కుమార్తెను నాట్యం చేసేందుకై పంపించింది. హేరోదు జన్మదిన వేడుకల్లో హేరోదియా కుమార్తె నాట్యమాడి హేరోదును మెప్పించినప్పుడు హేరోదు ఆమెకు కొన్ని వాగ్దానాలు చేశాడు. ఏమిటని అంటే, ఏమి అడిగినను ఇచ్చేదనని ప్రమాణపూర్వకంగా వాగ్దానం చేశాడు. అప్పుడు తల్లి హేరోదియా ప్రేరేపించి బాప్తిస్మమిచ్చు యోహాను తల కావాలని అడగమంది. పళ్ళెంలో పెట్టి నాకు అప్పగించమంది. క్రోధం అంటే ఇదేనేమో. ఒక స్త్రీ తన వ్యభిచార పాపాన్ని గుర్చిన విమర్శ వచ్చినప్పుడు నరహంతకురాలుగా తయారైపోతుంది. 2000 సంవత్సరాల క్రితం జరిగిన ఈ సంఘటన ఇవాళ పొద్దున్నే మనం పేపర్ తీస్తే కనిపిస్తోంది. ఈ కాలంలో కూడా ఒక స్త్రీ తన అక్రమ జీవితానికి తన ప్రియునితో ఆమె వెళ్ళుటకు తన సొంత కుమార్తె అడ్డుగా ఉందని చెప్పి సొంత కుమార్తెను చంపేసిందని పేపర్లో రాశారు. ఎంత భయంకరమైనది వ్యభిచార పాపము. తన అల్పకాల సుఖం కోసం తన సొంత కుమార్తెను చంపేసిన స్త్రీని గురించి చదివినప్పుడు హృదయం వికలమైపోయింది. చాలామంది భర్త అడ్డుగా ఉన్నాడని భర్తను ప్రియునితో కలిసి చంపేసిన వాళ్ళు ఉన్నారు. చాలా దారుణం. వ్యభిచార పాపం ప్రవక్త ఖండించినప్పుడు దిద్దుబాటు చేసుకోవాల్సిన హేరోదు హేరోదియలు దిద్దుబాటు చేసుకోలే, ప్రతీకారం తీర్చుకున్నారు. దాని ప్రభావమే బాప్తిస్మమిచ్చు యోహాను యొక్క శిరస్సు ఖండించబడటం. కనుక ఈ ప్యాసేజ్లో మనం చదువుతున్నప్పుడు హేరోదు విచక్షణ లేకుండా వాగ్దానాలు చేస్తున్నాడు. అర్ధరాజ్యం ఇవ్వటానికి కూడా సిద్ధపడిపోయాడండి ఒక్క నాట్యానికే. వివేకం లేని రాజు అన్నమాట.
వివేకం లేనివాడు. కనుక ఇటువంటి దుర్మార్గుడు యోహాన్ని ఒరిజినల్గా చంపాలి, కానీ ప్రజా మనిషిగా ఉన్నాడు కాబట్టి ప్రజలు అప్రూవల్ వస్తుంది కనుక చెరసాల్లో వేయించట్టే పెట్టాడు. హేరోదు కంటే హేరోదియ ఇంకా క్రూరురాలు. రాజుగా నువ్వు వాగ్దానం చేసావు కాబట్టి you must implement that, simple, అంతే. హేరోదు వాగ్దానం పబ్లిక్లో చేశాడు కనుక రాంగ్ ప్రామిస్, ఒక తప్పుడు ప్రమాణం, ఒక తప్పుడు ప్రామిస్ ఇచ్చాడు. అలా ప్రమాణం ఇవ్వకూడదు. అలా చేయటం ద్వారా తను తప్పించుకోలేకపోయాడు. బాప్తిస్మం ఇచ్చి యోహాను తల తగ్గొట్టి పళ్ళెంలో పెట్టి హేరోదయకు పంపించాడు. నా ప్రశ్న, ఏమొచ్చింది ఈ సందర్భంలో వాళ్ళిద్దరికీ? What benefit? ఏమి లాభం కలిగింది హేరోదియకు? తన అహంకారం సద్దుమణిగించుకుందంతే. మానవ హృదయము ఎంత ఘోరమైందంటే వినాశనాన్ని కేవలం అహంకార సంతృప్తికి కోరటం, ఒక వినాశనాన్ని అహంకార సంతృప్తి కొరకు కోరటం ఎంత ప్రమాదం. మనుషులు కోపాన్ని, ద్వేషాన్ని అణుచుకోలేకపోతే సంభవించే పరిస్థితులు ఇవి. అందువలన దీనిలో మనం నేర్చుకోవాల్సింది ఏమిటంటే అనవసరపు వాగ్దానాలు చేయకూడదు, వాటిని నెరవేర్చక తప్పదు. అటువంటప్పుడు మనం పాపంలో పడిపోయే ప్రమాదం ఉంది, జాగ్రత్త. పాపం ఖండించినప్పుడు సరిచేసుకోవాలే తప్ప హింసాత్మకంగా మారకూడదు. ఖండించిన వ్యక్తులను చంపాలనుకోకూడదు. మనలోని పాపాన్ని ఖండించిన వ్యక్తులకు కృతజ్ఞత చూపించాలి కానీ ద్వేషం చూపించి చంపకూడదు. కానీ అది జరిగింది. ఆ సమయమున 14వ అధ్యాయం మొదటి వచనంలో, ఆ సమయమున హేరోదు తన పాపాన్ని బట్టి ఒక మూఢనమ్మకాన్ని బలంగా నమ్మాడు. హేరోదు అన్యుడు, అన్యులకు చాలా మూఢనమ్మకాలు ఉంటాయి.
యోహాను యొక్క ఆత్మ యేసును చేరి అద్భుతాలు చేస్తూ తన ఇబ్బంది పాలు చేస్తోంది, తన రాజ్యాన్ని ఇబ్బంది పాలు చేస్తోంది అనే భావనకు వచ్చాడు హేరోదు. సోదరుడా సోదరి, మూఢనమ్మకాలు వీడాలి, మూఢనమ్మకాలు వీడాలి. చాలామంది పిల్లి ఎదురు వస్తే ఆ పూట మంచిది కాదంట, శవం ఎదురొస్తే శకునం మంచిదంట, విధవరాలు ఎదురొస్తే ఆగి వెనక్కి వెళ్ళిపోతారు. How sad it is. క్రైస్తవులు మూఢ నమ్మకాలు విసర్జించాలి. ఒక ప్రముఖ సంఘం ఉంది, ఇంటర్నేషనల్ సంఘం అది. దానిలో విశ్వాసి ఒక ఆయన నేను కలిసి, ఆయన సైకిల్ మీద వస్తున్నాడు, నేను TVS 50 మీద వస్తున్నాను, ఇద్దరం కలిసి వస్తున్నాం. కొన్ని హైందవ దేవాలయాలు వరుసగా ఉన్నాయి ఫతేబాద్లో. అక్కడ వరకు వచ్చేటప్పటికి నేను కొంచెం ట్రాఫిక్ అడ్డు వచ్చింది, ఎదరికెళ్ళి వెనక్కి చూసుకుంటే లేడు. ఏమిటబ్బా ఏమయ్యాడు ఈ అన్న అని చెప్పి నేను తర్వాత ఆయన కనిపిస్తే అడిగితే ఆయన అన్నాడు, తమ్ముడు నేను ఆ గుళ్ళు వరకు వచ్చినాక ఎడం పక్క తిరిగిపోయాను అన్నాడు. ఎందుకు తిరిగావన్నా? గుళ్ళ ముందు నుంచి వెళ్ళకూడదని మా పాస్టర్ చెప్పాడు అన్నాడు. How sad it is. అంటే హిందూ దేవాలయాలు ఉంటే ఇక అటు వెళ్ళకూడదా క్రైస్తవుడు? చెప్పండి. మూఢ ఆచారం సంఘాల్లో ఏమిటండి? క్రీస్తు రక్తం చేత విమోచించబడినటువంటి గొప్ప సంఘానికి ఈ దురవస్థ ఏమిటి? హైందవ దేవాలయాలుంటే, లేదంటే ఇంకేదన్నా క్షుద్ర దేవతల యొక్క విగ్రహాలు రోడ్ల మీద ఉంటే వాటిని దాటి వెళ్ళకూడదా? చాలా విచారకరం. భయకంపితులు చేసేస్తున్నారు సంఘాల్లో విశ్వాసుల్ని పాస్టర్స్. వాళ్ళు భయపడుతున్నారు, వీళ్ళు భయపెడుతున్నారు. ఎవరికైనా అనారోగ్యంతో ఉంటే ప్రార్థన చేయటానికి దయచేసి వెళ్ళకండి, వెళితే దెయ్యాలు పడతాయని చెప్పాడట. ఎంత దుర్మార్గుడండి ఆ పాస్టరు. అట్లా చేయొచ్చునా? ప్రార్థించాలి, రోగి కొరకు ప్రార్థించటం విశ్వాస యొక్క ధర్మం. వెళ్ళొద్దన్నాడు.
ఇలాంటి మూఢనమ్మకాలు క్రైస్తవ సంఘాల్లో ఎందుకు ప్రవేశపెడుతున్నారు? కేవలం డబ్బు కోసం, వాళ్ళ పరపతులు కొనసాగటం కోసం తప్ప మరొకటి కాదు. హేరోదుకు మూఢనమ్మకం ఏమిటంటే యోహాను ఆత్మ యేసుకు సహాయం చేసి గొప్ప కార్యాలు చేయించేస్తోంది. ఎవడు చెప్పాడు అట్ట జరుగుద్దని? వాడు అన్యుడు కనుక వాడికి అనేకమైన మూఢాచారాలు ఉంటాయి. చాలామంది అంతే, చిన్నపిల్లలు ఏదైనా ఏడుస్తున్నారనుకోండి, గుక్క పెట్టి ఏ గ్రైప్ వాటరో పట్టించాలి కానీ గాలి పట్టిందని చెప్పి తీసుకుపోయి నానా పిచ్చి చేష్టలు చేస్తారు. గాలి పడతాం ఏమిటి? అర్థమవుతుందా? అనారోగ్యంతో వాడు ఏడుస్తుంటే కడుపు నొప్పితో చెప్పలేడు కదా పిల్లవాడు, ఏడ్చి చెబుతుంటే. రాత్రులు ఏడుస్తున్నాడు, రాత్రులు ఏడవటాడు, పగలు ఏడవటాడు. చిన్నపిల్లలు ఎప్పుడైనా ఏడుస్తారు. క్రైస్తవులే గాలి పట్టిందని ఏదేదో చేస్తున్నారు. మూఢనమ్మకాలు, సూపర్స్టిషియస్ చాలా ప్రమాదం. ఇవాళ భారతదేశం విద్యావంతులు కూడా మూఢనమ్మకాల్లో పడిపోయారు, మూఢనమ్మకాల్లో పడిపోయారు. అందుకే బాబాలు, క్రైస్తవుల్లో, పాస్టర్లో అబద్ధ బోధకులు బతికేస్తున్నారు. ఇక్కడ మనం గ్రహించాల్సింది ఏమిటంటే, నేను ఇక్కడ ఉన్నటువంటి విషయంలో పాఠాలు కొన్ని మీకు జ్ఞాపకం చేస్తున్నాను. హేరోదు దుఃఖపడ్డాడు, కానీ ఫలితం శూన్యం. బాప్తిజమిచ్చి యోహాను తల అడిగినప్పుడు అమ్మాయి పబ్లిక్లో వాగ్దానం చేశాడు, వెనక్కి వెళ్ళలేడు. ఆయన చంపుతావా అంటే ఆయన ప్రవక్త, ఆయన చేసిన తప్పేమి లేదు, నన్ను నా పాపాన్ని బట్టి ఖండించాడు తప్ప ఆయన చేసిన తప్పేముందని విచక్షణ హేరోదులో ఉంది. అందుకే దుఃఖపడ్డాడు, అయ్యో ఆయన చంపటం ఏమిటి. కానీ ప్రమాణము నిమిత్తము తనతో కూడా భోజనమునకు కూర్చున్న వారి నిమిత్తము ఇవ్వటానికి ఆజ్ఞాపించాడట. అంటే పరువు అన్నమాట. మొన్న విజయవాడలో ఒక పరువు హత్య జరిగింది. ఒక ముస్లిం మదర్ తన కుమార్తె ఒక హిందూ బాయ్ని ప్రేమిస్తోందని దిండుతో ముక్కు అదిమి చంపేసేసింది. తీసుకెళ్ళ మైలవరం ప్రాంతంలో ఖననం చేయబోతుంటే పోలీసులు అరెస్ట్ చేశారు. వాళ్ళిద్దరి మీద కేసులు కట్టారు. ఆవిడ అడిగారు, అబ్బా జాన్ ఏదో ఉంది ఆవిడ పేరు, అమ్మా ఎందుకు ఇట్ట చేసావంటే పరువు హత్య.
వద్దని అన్నా కూడా మా అమ్మాయి మాట లేదు, పరువు హత్య. ఇప్పుడు హేరోదు గారికి పరువు అడ్డం వచ్చింది. ఏమిటి పరువు? ప్రజల ముందు వాగ్దానం చేశాడు కాబట్టి తీర్చాల్సింది. హేరోదు దుఃఖపడినను తాను చేసిన ప్రమాణం నిమిత్తము తనతో కూడా భోజనాన్ని కూర్చున్న వారి నిమిత్తమును ఇయ్య ఆజ్ఞాపించి బంట్రోతును పంపి చెరసాల్లో యోహాను తల కొట్టించేశాడు. రాజు తలుచుకుంటే దెబ్బలొక్కుదు అని బంట్రోతుకు సైగ చేశాడు. బంట్రోతు వెళ్ళి తల తెచ్చేశాడు. బాప్తిస్మమిచ్చు యోహాను నీతిమంతుడు, ఒక ప్రవక్త, యేసునకు బాప్తిస్మం ఇవ్వటానికి పంపబడినటువంటి వార్తాహరుడు, యేసును లోకానికి పరిచయం చేయటానికి యెషయా ప్రవచించినటువంటి ఒక వ్యక్తి. అంత గొప్ప ప్రవక్తను స్త్రీలు కనిన నరులలో భూమి మీద ఇంతకంటే గొప్పవాడు లేడు అని యేసు చేత ప్రశంసించబడినటువంటి ఈ గొప్ప వ్యక్తి యొక్క శిరస్సును ఖండించే పాపం చేశాడు హేరోదు. ఆ తరువాత కాలంలో హేరోదు మానసిక రోగి అయిపోయాడని అంటారు. మనశ్శాంతి లేక అతడు ఈ గారడీ విద్యలు చేసే వాళ్ళను పోషించి వాళ్ళ చేత గారడీలు చేయించుకుని ఆనందించాడట. ప్రజలకు ఇచ్చినటువంటి మాట ఎదుట ఉన్న ప్రజల నిమిత్తం, అంటే మాట ఫెయిల్ అయ్యాడు అనేటువంటి ఒక అపవాదు పడుతుందేమో అని, అపవాదు బెటర్ కదా నరహత్య కంటేను, కానీ అపవాదుకు తలకు భయపడి ఆ యొక్క యోహాను గారి తలను ఖండించమన్నాడు. హేరోదియాకు ఆ పళ్ళెము ఆ తల పెట్టి తీసుకుని ఇచ్చారు. ఆమె తాని తన తల్లి యొద్దకు దానిని తీసుకుని వచ్చెను. ఒక చిన్నది ఏం కోరుతాంది? ఒక బాలిక ఒక మరణాన్ని కోరుతాంది. ఎలా పెంచారు? ఆమె తల్లి ఆమెను ఎలా మోటివేట్ చేసింది? మనం మన పిల్లలకు ఏం మోటివేట్ చేస్తున్నాం? It's very important. ఆ చిన్నది చాలా స్టబర్న్, చాలా కఠినురాలు. నువ్వు వాగ్దానం చేసావు, ఇస్తావా లేదా బాబాయ్ అని కూర్చుంది అంతే. నువ్వు ఇస్తావా లేదా, వాగ్దానం చేసావు, మాట తప్పుతావా?
కాబట్టి పిల్లలకు ఎటువంటి విధానాలు నేర్పిస్తున్నాం మనం? హేరోదియ తన కుమార్తెకు నాట్యం నేర్పించింది, అంతవరకు బాగానే ఉంది. నాట్యము చేత మెప్పించినాక తల కోరుకునటానికి పంపించింది. చాలా సందర్భాల్లో పిల్లలను విక్టిమ్స్ చేస్తుంటాం మనం, బాధితులనుగా నేరస్తులుగా కూడా చేస్తుంటాం. కనుక ఆ చిన్నది నేరస్తురాలైపోయింది. ఆమె తల్లి యొక్క ప్రోత్సాహం చేత శిరస్సును కోరేటువంటి దౌర్భాగ్యానికి వచ్చింది. సోదరుడా సోదరి, ఎన్ని పాఠాలు ఉన్నాయండి ఇందులో. బాప్తిస్మమిచ్చి యోహాను ఆత్మలో పరితాపం పట్టలేక హేరోదును వెళ్ళి ఖండించి వచ్చాడు. ఒక రాజును, ఒక ప్రధానిని, ఒక ఉన్నతమైన వ్యక్తిని ఒక సాధారణమైన దైవ సేవకుడు ఇంటికెళ్ళి ఖండించినటువంటి ఎంత గట్స్ ఉండాలండి, ఎంత ధైర్యం ఉండాలి. బాప్తిస్మమిచ్చు యోహానుకుంది అది ఒక్కటే ధైర్యమే. ఎంతటి ధైర్యవంతుడంటే దేనికి భయపడేవాడు కాదు. మరణానికి భయపడలేదు, చెరసాలకి భయపడలేడు, చెరసాలకు భయపడలేదు, మరణానికి భయపడలేదు. ప్రభువు కోసం, సత్యం కోసం, పాపాన్ని ఖండించడానికి ప్రాణం పోతుందనే భయం లేదు అతనికి. ఇవాళ మనకు అన్ని భయాలే. సోదరుడా సోదరి, బాప్తిస్మమిచ్చి యోహానులా మనం ఖండించగలుగుదామా? మనకెందుకు బ్రదర్ ఇవన్నీ అని వెళ్ళిపోతాం మనం పక్క తిరిగి. కానీ యోహాను ఖండించాడు, యోహాను ఖండించాడు. The powerful spirit of Elijah. ఏలియా ఏ విధంగా అయితే ఖండించాడో, యెజబేలు ఆహాబులను ఖండించాడో, వారి క్రూరత్వాన్ని ఖండించాడో, నాబోతు ద్రాక్ష తోట తీసుకున్నప్పుడు వాళ్ళని ఎట్లా గద్దించాడో, యోహాను కూడాను, బాప్తిస్మమిచ్చి యోహాను కూడాను హేరోదు హేరోదియాలను ఖండించాడు. పాపము విషయములో ఖండించు నిమిత్తం వారెంతటి వారైనను నిమిత్తము లేదు, ఎటువంటి పరిస్థితిని ఎదుర్కొనవలసి వచ్చినను నిమిత్తము లేదని క్రైస్తవులంగా మనం నేర్చుకోవాలి. అందుకే పేతురు గారు అన్నాడు, మీరు రక్తము కారునంతగా ఇంకా పాపంతో పోరాడలేదన్నాడు.
కనుక బాప్తిస్మమిచ్చు యోహాను పాపంతో పోరాటంలో రక్తంగా తలకాయలిపోయింది. He never bothered for that. దానికోసం విచారించినవాడు కాడు. అంతటా యోహాను శిష్యులు ఆ శవాన్ని ఎత్తుకుని పోయి పాతిపెట్టి యేసయ్య యొద్దకు వచ్చి తెలియచేశారు. ఈ తెలియచేయబడిన విశేషం, యేసు తన పరిచర్యను వేగవంతం చేశాడు. ఆయన ఏకాంతానికి వెళ్ళి దేవుని సన్నిధికి వెళ్ళి మొరపెట్టాడు. రేపటి దినం నేను 13వ వచనం నుండి ధ్యానం చేస్తాను. ఎపిసోడ్ సహకారులు కావాలి, దయచేసి ప్రార్థించండి.
మనము ఇంతవరకు దైవజనులు కారుపాటి శాంతిసాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును మత్తయి సువార్త నుండి ధ్యానం చేసుకున్నాం. ఈ కార్యక్రమం ద్వారా మీరు పొందుకొనుచున్న ఆత్మీయ మేలులు ఒక ఉత్తరం ద్వారా మాకు తెలియచేయండి. మీ ప్రార్థనా మనవులు మాకు తెలియచేస్తే Yese Parishkaram కార్యాలయంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక ప్రార్థనా శిబిరంలో మీ కొరకు ప్రార్థిస్తాం. మీ కుటుంబ పక్షముగా ఒక ఎపిసోడ్ ప్రసారం చేయాలనుకునేవారు మాకు తెలియచేస్తే మా సిబ్బంది మీ గృహాలను దర్శిస్తారు. ముగింపు ప్రార్థన ఆశీర్వాదాలతో ఈ కార్యక్రమాన్ని ముగించుకుందాం.
ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ తండ్రి, మీకు వందనాలు. హేరోదు యొక్క అనాలోచిత ప్రమాణం, వాగ్దానం ఒక గొప్ప దైవజీవుని శిరస్సు ఖండించే దుస్థితి వచ్చినది. హేరోదు భవిష్యత్తు పాడైపోయింది. హేరోదు మనశ్శాంతి లేని దినాలు గడిపాడు. పాపాన్ని సరిచేసుకోకుండా, బ్రతుకులను దిద్దుకోకుండా పాపంలో కొనసాగితే వచ్చే ప్రమాదాలు ఇవి. వీటిని తెలుసుకుని మా జీవితాలు సరిదిద్దుకుంటూ మాకు నేర్పండి. వ్యభిచారము, నరహత్య మా బ్రతుకులలో లేకుండా జాగ్రత్త పట్టుకు సహాయం చేయండి. మారు మనసు దయచేయండి. యేసునామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసయ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసం సదాకాలం మనందరికీ తోడైయుండును గాక. ఆమేన్.